పథకంలో నిర్వహిస్తున్న పోషణ్ అభియాన్ మాసోత్సవానికి అనూహ్య స్పందన వస్తోంది. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలోని కోమటిబండ గ్రామంలో జరిగిన పోషణ సంబరాల్లో గర్భిణీలు, బాలింతలకు పోషణాహారం పట్ల అవగాహన కల్పించారు. సిద్దిపేట జిల్లా ఐసిడిఎస్ పరిధిలో పదకొండు వందల యాభై అంగన్వాడీ కేంద్రాలుండగా ఆరు వేల ఎనిమిది వందల నలభై మూడు మంది గర్భిణులు, ఐదు వేల నూట ఐదు మంది బాలింతలు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల తొంభై మంది ఆరేళ్లలోపు చిన్నారులు, ముప్పై వేల ఆరు వందల అరవై ఆరు మంది మూడేళ్లలోపు చిన్నారులు ఉన్నారు. పోషకాహారం అందించడంలో అంగన్వాడీలు పాటించాల్సిన జాగ్రత్తను ఎప్పటికప్పుడు వివరిస్తున్నామని గజ్వేల్ శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ సరిత తెలిపారు. తమ ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం పట్ల గర్భిణులు, బాలింతలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంగన్వాడీ కేంద్రానికి రాలేని పరిస్థితిలో అంగన్వాడీలు తమకు ఇంటి వద్దనే పోషకాహారం అందిస్తున్నారని తెలిపారు.
మేము పోషణ మహా సంబరాలు జరుపుకోవడానికి ఇక్కడ వచ్చాము. సెప్టెంబర్ మాసంలో ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఇక్కడ పోషణ మహా సంబర సంబరాలు జరుగుతాయి. మనం మెయిన్గా ఏంటి అంటే పోషణ విలువలు ఉన్న ఆహారాన్ని ఎలా తీసుకోవాలి, ఎందుకోసం తీసుకోవాలి అనేది క్లియర్గా చెప్తాము. మనకు చిరుధాన్యాల వల్ల కలిగే ఉపయోగాలు, మనకు లోకల్గా దొరికే సీజనల్ ఫుడ్స్ వల్ల కలిగే ఉపయోగాలు, అవి తీసుకుంటే ఏమి లాభాలు ఉంటాయి, మనకు గర్భస్థ శిశువు కాడి నుంచి అంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి ఏమేమి ఆహారాలు తీసుకుంటే తక్కువ బరువు లోపం లేకుండా మంచి పిల్లలు పుట్టేయడానికి ఏవేవి ఆహార పదార్థాలు తీసుకోవాలి అనే వాటి గురించి అవేర్నెస్ కలిగిస్తున్నాము. పిల్లలు సామాన్లో ఉంటే వాళ్ళకు ఏ ఆహారం పెట్టాలి.
మేము ఈ సెప్టెంబర్ మంత్లో మొత్తం పోషణ్ మా ప్రోగ్రామ్ అనేది మేము మంత్ ఫస్ట్ నుంచి థర్టీ ఎయిత్ వరకు డైలీ వైజ్ యాక్టివిటీస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి అంగన్వాడీ సెంటర్లో కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేస్తూ మేము ఈ ప్రోగ్రామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రామ్స్ అనేది మేము కండక్ట్ చేస్తాము. ముఖ్యంగా ఇది ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ ఉమెన్ అండ్ కిషోర బాలికలను ఇన్వాల్వ్ చేస్తూ మేము ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఇప్పుడు ఈ సంవత్సరం ముఖ్యంగా ప్రతి వారం ఒక థీమ్తోని మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము.
అంగన్వాడీ కేంద్రంలో మాకు అన్ని సౌకర్యాలు దొరుకుతున్నాయి. మేడమ్స్ వాళ్ళు చాలా కేర్ తీసుకుంటారు. బేబీస్ కానీ మదర్స్ కానీ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళని చాలా మంచిగా చూస్తుంటారు. మళ్ళీ తనకి ఫుడ్ కూడా చాలా బాగా ఇస్తుంటారు. చిన్న పాపల్ని గిన చాలా కేర్ తీసుకుంటారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఫేస్ చేసుకొని మళ్ళీ మాకు కాల్ చేసి మళ్ళీ మాకు చెప్తూ ఉంటారు, ఇలా చేయుర్రి, ఇట్లా ఉండుర్రి అనేసి చెప్తూ ఉంటారు.